శ్రీ తాళ్లపాక అన్నమాచార్య సంకీర్తన. మాకు గురువుగారు ఈరోజు క్లాస్లో యాభై ఆరవ పాట మూడవ యజ్ఞంలో ఏడు సుజ్ఞాన మేడ అనే పాట నేర్పారు. దాని అర్థం కూడా చాలా బాగా తెలియజేసినారు. ఏడ సుజ్ఞాన మేడ తెలివి నాకు బూడిదలో హోమమై పోయగాలము అనగా నాకు ఇంకా జ్ఞానం అనేది లేదు, బూడిదలో హోమం చేస్తే ఎంత ప్రయోజనం లేదో అలా అని మొదటి చరణంలో అర్థము. ఇది మేలయ్యండి నాకు అది మేలయ్యడనని అనగా ఇది మేలవుతుంది అది మేలవుతుంది అని ఎదురు చూచి చూచి ఎలయించి ఎలయించి అంటే ఆశించి ఆశించి పొదచాటున మృగమైపోయేగాలం. పొదచాటున మృగం వెళ్తే దొరుకుతుందా? దొరకదు. అలాగా రెండవ చరణము. ఇంతటి తూర తీరని దుఃఖమంతటా తీరునని వింత వింత వగలచే వేగి వేగి. ఇక్కడ దుఃఖము తీరుదనని ఎలా ఉంటుందంటే చింతయు వేదనల చిక్కువడుచునగ్ని. అగ్ని దగ్గర వెన్న ఉంటే ఎలా ఆవిరైపోతుందో అలా. మూడో చరణము. ఇక్కడ సుఖము నాకు అక్కడ సుఖం అని ఎక్కడికైనాను ఊరక ఏగి ఏగి అంటే ఇక్కడ సుఖం దొరుకుతుంది అక్కడ సుఖం దొరుకుతుందని వెళ్తాము. గ్రక్కన తి శ్రీ తిరువెంకటపతి గానక పుక్కింటి పురాణమై పోయగాలము. అంటే పుక్కింటి పురాణం ఊరికే మాటలే కానీ ఏమీ అక్కడ ప్రాక్టికల్ ఉండదన్నమాట, ఆచరణ ఏమీ ఉండదు, అలా ఉంటుంది అని చాలా మంచి కీర్తన నేర్పారు. అందరూ వినండి.
ఎడుసు జ్ఞానమేడ తెలివి నాకు, ఎడుసు జ్ఞానమేడ తెలివి నాకు, బూడిదలో హోమమై పోయగాలము. ఎడుసు జ్ఞానమేడ తెలివి నాకు, బూడిదలో హోమమై పోయగాలము, బూడిదలో హోమమై పోయగాలము. ఎడసు జ్ఞానమేడ తెలివి నాకు, బూడిదలో హోమమై పోయగాలము. ఇది మేలయ్యడి నాకు అది మేలయ్యడినని కదసిన యాసచే గడువలేక, ఇది మేలయ్యడి నాకు అది మేలయ్యడినని కదసిన యాసచే గడువలేక, ఎదురు చూచి చూచి ఎలయంచి ఎలయంచి పొదచాటు మృగమై పోయగాలము. ఎదురు చూచి చూచి ఎలయంచి ఎలయంచి పొదచాటు మృగమై పోయగలము. ఎడసు జ్ఞానమేడ తెలివి నాకు బూడిదలో హోమమై పోయగాలము, బూడిదలో హోమమై పోయగాలము. ఇంతటా తీరని దుఃఖమంతటా తీరునని వింత వింతవగలచే వేగి వేగి. ఇంతటా తీరని దుఃఖమంతటా తీరునని వింత వింతవగలచే వేగి వేగి. చింతయు వేదనల చిక్కువడచునగ్ని, చింతయు వేదనల చిక్కువడచునగ్ని పొందనున్న వెన్నయైపోయగాలము. చింతయు వేదనుల చిక్కువడచు అగ్ని పొందనున్న వెన్నయైపోయగాలము. ఎడసు జ్ఞానమేడ తెలివి నాకు బూడిదలో హోమమైపోయగాలము. ఎడసు జ్ఞానమేడ తెలివి నాకు బూడిదలో హోమమైపోయగాలము, బూడిదలో హోమమైపోయగాలము. ఇక్కడ సుఖము నాకు అక్కడ సుఖమని ఎక్కడికైనా నూరక ఏగి ఏగి. ఇక్కడ సుఖము నాకు అక్కడ సుఖమని ఎక్కడికైనా నూరక ఏగి ఏగి. గక్కన శ్రీ తిరువెంకటపతిగానగా గక్కన తిరువెంకటపతిని గానగా పొక్కిటి పురాణమై పోయగాలము. పక్కన తిరువెంకటపతి గానక బొక్కిటి పురాణమై పోయగాలము. ఎడసు జ్ఞానమేడ తెలివి నాకు బూడిదలో హోమమై పోయగాలము. ఎడసు జ్ఞానమేడ తెలివి నాకు బూడిదలో హోమమై పోయగాలము, బూడిదలో హోమమై పోయగాలము, బూడిదలో హోమమై పోయగాలము.